టైం వచ్చేసి కరెక్ట్గా రెండున్నర అయితే అవుతుంది. చాలాసేపు నుంచి అయితే వెయిట్ చేశాను అనమాట. ట్రాన్స్పోర్ట్ ఆయన కాల్ చేసి చెప్తాడేమో లోడ్ అనుకుని. మనము బీహార్లోకి అయితే లోడ్ అయితే మాట్లాడుకుని ఉంటిమి. బీహార్లో వచ్చేసి పాట్నాకి అయితే లోడ్ అయితే ఆయిల్ లోడ్ అయితే ఉందని చెప్పి అన్నాడు అనమాట ట్రాన్స్పోర్ట్ ఆయన. అది కొద్దిగా సస్పెన్స్లో ఉంది, నువ్వు అక్కడే ఎమ్మిగినోళ్ళని అక్కడే ఆపుకో, అంతా ఆయన కన్ఫర్మ్ అయిన తర్వాత నీకు కాల్ చేస్తామని అయితే చెప్పాడు. కాకపోతే ఇంతవరకు కాల్ చేయలేదు ఆయన. ఇంకా మరి ఉందో లేదో డౌట్ అయితే వచ్చింది నాకు. ఇక సరే అని చెప్పి వేరే ట్రాన్స్పోర్ట్కి Karnataka lo Raichur నుండి మనం అక్కడ ట్రాన్స్పోర్ట్ కాల్ చేసిన తర్వాత ఛత్తీస్గఢ్కి లోడ్ అయితే వచ్చిందనమాట రాయ్పూర్కి. ఇక రాయ్పూర్కి వచ్చేసి కంద లోడ్ అంట. ఇక కిరాయి కూడా మంచిగా అయితే ఉందనమాట. మనకి కిరాయి వచ్చేసి టన్నుకి రెండు వేల ఎనిమిది వందలు టన్ను అయితే మాట్లాడుకున్నాను. journey అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరుతున్నాం. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది. జస్ట్ ఇప్పుడే మనం Raichur లో లోడింగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడికి మిల్లుకైతే వచ్చేసాం. మిల్లులో కూడా బండి పాయింట్లో అయితే బండి అయితే అలా వెనకాల వచ్చేసి ఇలా రివర్స్ అయితే కొట్టించి పెట్టేశాం. వెనకాల గోడను, మరి గోడనే ఇది గోడను, అట్లాగే మిల్లు దాల్ మిల్లు. ఇక్కడ కింద పెట్టిన బస్తాలన్నీ మనకే అనమాట, మన బండిలో వేసేదానికే లోడ్ అంతా ఇది. మన చాందికి ఆకలి అయినట్లు ఉందనమాట, అందుకే మధ్యాహ్నం బిర్యానీ తిన్నాడు కానీ ఆ బిర్యానీ సరిపోలేదు, లాస్ట్కి కందులు ఏరుకుని తింటున్నాడు. ఆ చాంద్ ఏం తింటావా? కందులో ఏం ఆకలి అవుతుందా? తిన బాగా తిన. నిన్ననే మన బండి లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. నైట్ వచ్చేసి కరెక్ట్ పదకొండు ఆ టైం అయితే అయిందంట లోడు. నేను వచ్చేసి ఇక ఊరికైతే వెళ్ళిపోయాను. నేను మళ్ళీ రేపు సాయంత్రం అట్లా బయలుదేరుతాను చాంద్, నువ్వు లోడ్ చేసేసుకొని రెడీగా అయితే పెట్టేసుకో, ఊరికి వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పి అయితే అన్నాను చాంద్కి. చాంద్ వచ్చేసి ఇంకా అంతా లోడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడే పడుకొని మళ్ళీ మార్నింగ్ కూడా చాంద్ కూడా అన్న నేను కూడా ఇంటికి వచ్చి కొద్దిగా పని ఉంది నాకు, ఇంటికి వచ్చి మళ్ళీ నేను సాయంత్రం మళ్ళీ ఇద్దరు కలిసి వస్తామని అయితే చెప్పాడు అనమాట. సర్లే చాంద్ మరి అయితే బండి అక్కడే సేఫ్టీగా అక్కడే పెట్టి మిల్లులో ఇక వచ్చే తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఇద్దరు కలిసి ఇద్దరు వెళ్ళిపోదామని అయితే చెప్పాను చాంద్కి. మరి చాందు నేను మళ్ళీ ఆదు నుండి ఇద్దరు కలిసి రావడం అయితే జరిగింది.
జస్ట్ ఇప్పుడే ఇంకా బండి దగ్గరికి వచ్చి బిల్లు అన్ని ఇచ్చేసాడు. ఇంకా పూర్తి చేసుకొని నెమ్మదిగా ఇంకా బయలుదేరుతున్నాం అనమాట, journey start చేసుకొని. మీరు ఊరు దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ మహబూబ్ నగర్ రోడ్లో హెచ్పి బంక్ అయితే వచ్చింది. బంక్లో డీజిల్ వేయించేద్దామని చెప్పి బంక్లోకి అయితే దూరిచ్చేసాను. కాకపోతే మనం పాయింట్లో బండి పెట్టి డీజిల్ ఫుల్ చేసుకుందాం అనుకుంటే ఇంకా బండ్లు వచ్చేసి చూస్తున్నారు కదా, బండ్లు వచ్చేసి ఇంకా అన్నీ డీజిల్ ఫుల్ చేసుకున్న దానికైతే పాయింట్లు అయితే పెట్టేసుకున్నారు. ఇక ఇక్కడ బండి ఆగింది కదా, ఈ బండి అయిన తర్వాత మన బండి ఇక్కడ రివర్స్ కొట్టించేద్దామని చెప్పి బండి వచ్చేసి ఇక ముందుకైతే ఇలా పెట్టేసుకున్నాం అనమాట. బండి డీజిల్ అయితే ఫుల్ అయితే ఏం చేశాడు. ఈ పాయింట్ అయితే మన బండి అయితే పెట్టించేద్దాం. బండి కూడా వెళ్తూ ఉంది. డీజిల్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది లీటర్లు అయితే పట్టింది, పదహారు వేల మూడు వందల ఒక్క రూపాయి. అలాగే Raichur ఈ చుట్టుపక్కల లోకల్ మనిషి అనమాట, పేరేమన్నా అంజీ అన్న వచ్చేసి మన బండిని చూసి అన్న మీ సబ్స్క్రైబర్ అన్న నేను కూడా అని చెప్పి ఇంకా అన్న అయితే కలవడం అయితే జరిగింది.
అంజీ.
అనుకోలేదు, చాలామంది కూడా మనకి దారిలో కూడా సబ్స్క్రైబర్స్ కలిశారు. కాకపోతే నేను గుర్తుపట్టలేదు అనమాట. మన వీడియోలో నేను తీసేవి అంతా బాగానే ఉంటుంది, కాకపోతే ఎవరెవరు ఏం చూస్తారనేది మనకు తెలియదు కాబట్టి కొద్దిగా గుర్తుపట్టలేకపోతుంటాను. ఏమనుకోకండి, ఎక్కడైనా పలకరించినప్పుడు గుర్తుపట్టక కొద్దిగా ఇది చేసుకుంటా ఉంటాను, ఏమనుకోదండి ఫ్రెండ్స్. అన్నా ఓకేనా, ఏం చేస్తుంటారన్నా?
సరే ఇక్కడ ఇక్కడ ఈడ క్లబ్లో పనిచేస్తున్నా.
అవునా, సరేనా, బయలుదేరుతాం అయితే.
రైట్. ఎక్కడ లోడ్ ఎక్కడ?
ఇది Chhattisgarh Raipur.
చూస్తున్నా జస్ట్ ఇప్పుడు మహేష్ అనే వీడియో చూస్తే మీరు చూస్తున్నా.
అదే అదే సరే ఓకే ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరుదాం, మనకు కూడా టైం అవుతుంది. బంగ్లో నుండి బయటకు రాగానే ఇంకా నెమ్మదిగా మనకి చినుకులు కూడా స్టార్ట్ అయినాయి. ఇక ఎక్కడ దాకా పడుతుందో ఏంటో, ఇప్పుడు మాడలైనాయి కాబట్టి ఒక చోట పడుతూ ఉంటుంది, ఒకసారి పడుకోకుండా ఉంటుంది అనమాట. ఇక చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వాళ్ళే నన్ను గుర్తుపట్టి ఇలా పలకరిస్తారని నేను అనుకోలేదు. కాకపోతే వాళ్ళు పలకరించినప్పుడు ఈయన ఎవరో కూడా నాకు తెలియదే, ఇతను పలకరిస్తున్నాడు కదా అని చెప్పి నాకు ఆ టైంలో అట్లా ఆలోచన వచ్చేస్తుంది. కాకపోతే అన్న మీ సబ్స్క్రైబర్ అన్న, నేను కూడా మీ వీడియోలు చూస్తుంటాను అన్నప్పుడు అప్పుడు అరే అవునన్నా అని చెప్పేసి మరి మాట్లాడేసి వాళ్ళతో తర్వాత హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. అన్న వచ్చేసి మాట్లాడి వెళ్ళిపోయాడు కదా ఇప్పుడు అంజన్న, అనుకోకుండా అంతే ఇట్లా జరుగుతూ ఉంటుంది. నాకైతే మొత్తానికి హ్యాపీ అబ్బా. నాకు కూడా ఇట్లా అక్కడక్కడ వెళ్ళినప్పుడు నన్ను కూడా గుర్తుపట్టి పలకరిస్తారు అని అనుకోలేదు, కానీ పలకరించారు. చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. కరెక్ట్గా ఇప్పుడు మనం జడ్చర్ల బస్ స్టాప్ దగ్గర అయితే బయట హైవేలో అయితే ఆపాం.
టైం కూడా మనకి కరెక్ట్గా ఒకటి నలభై అయితే అవుతా ఉంది. ఇక నాకైతే ఫుల్ నిద్రమత అయితే వచ్చేసింది అనమాట. ఇక మన చాందికి లేపి బండి అయితే ఇద్దామని అయితే అనుకున్నా. ఎందుకంటే నిద్రమత్తు వచ్చినప్పుడు ఇంకా అలాగే పడుకో, బండి డ్రైవింగ్ అయితే చేయకూడదు అనమాట. మళ్ళీ పొరపాటున ఏదైనా కన్ను రెప్పు మూసి తెరిచే లోపల ఏం జరుగుతుందేమో చెప్పేదానికి అస్సలు రాదు. ఎందుకంటే ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. అందుకే ఇక నేను కాసేపు మార్నింగ్ డే పడుకుంటే మళ్ళీ అటు నుంచి రూట్స్ ఎలా ఉంటాయి ఏంటనేది మళ్ళీ వీడియో రూపంలో చూపించడానికి కొద్దిగా అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే మనం చాందికైతే ఇవ్వబోతున్నాం. ఎదురుగా కనబడేదే మనకి హైవే అనమాట. ఆ బ్రిడ్జి పైన వెళ్తుంది బండి ముందు వచ్చేసి. హైవే అయితే వచ్చింది చూడండి, ఇక ఫోర్ లైన్ అయితే వచ్చింది చూడండి. మనకి హైదరాబాద్ స్ట్రైట్ ఉండి షాద్ నగర్ ఇంకా స్ట్రైట్ ఒకటే రోడ్డు, ఇంకా ఫోర్ లైన్. టైం కూడా మనకి కరెక్ట్గా ఒంటి గంట అయితే అవుతా ఉంది. వెళ్తానే ఉన్నాం, మొత్తం ఫోర్ లైన్ అనమాట. మనం బయలుదేరినప్పటి నుండి జడ్చర్ల దగ్గర నుండి మొత్తం ఫోర్ లైనే ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మనం ఆసిఫాబాద్ దాటిన తర్వాత బైపాస్ రోడ్లో అయితే వెళ్తా ఉన్నాం, ఫోర్ లైనే మొత్తం. ఇక టోల్గేట్ కూడా ముందైతే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ నుండి మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా నాలుగు వందల యాభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక పొద్దున్న నుంచి క్లైమేట్ వచ్చేసి సూపర్గా అయితే ఉందనమాట. అస్సలు ఎండ అనేది అస్సలు కనిపించట్లేదు, మొత్తం మాడముచ్చుకొని క్లైమేట్ సూపర్గా అయితే ఉంది. ఇక ముందు కూడా ఏదో టోల్గేట్ అయితే వచ్చింది, చూద్దాం అది కూడా. మొత్తం రాత్రి నుండి ఒకటే ఫోర్ లైన్ అనమాట. మొత్తం చాలా పెద్ద రోడ్డు, రోడ్డు కూడా సూపర్గా అయితే ఉంది, ఎక్కడ గుంతలు కానీ ఏమైతే లేదు. ఇంకా ముందు ముందు ఎలా ఉన్నాయి ఏంటనేది ముందైతే చూసుకుందాం. ఆసిఫాబాద్ ఆర్టీఓ చెక్ పోస్ట్, ఇంకా ఈ ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ ఎంట్రీలు ఏవైతే ఉన్నాయో ఇచ్చి వచ్చేద్దాం. ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసాను. అక్కడ వాళ్ళ ఫార్మల్స్ వచ్చేసి ఫోర్టీన్ టైర్కి నాలుగు వందలు అయితే తీసుకున్నారు. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక పదహైదు కిలోమీటర్లు వెళ్ళిపోతే మహారాష్ట్ర బార్డర్ అయితే టచ్ అవుతుంది అని అయితే చెప్పారనమాట. అక్కడ కూడా ఆర్టీఓ చెక్ పోస్ట్ అయితే ఉందని అయితే అంటా ఉన్నారు. మామూలుగా వచ్చేసి మనకి తెలిసిన వరకు ఆ మహారాష్ట్ర ఆర్టీఓ చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మొత్తం ఎత్తేసారని అయితే చెప్పారు. కాకపోతే మళ్ళీ మహారాష్ట్ర ఆర్టీఓ చెక్ పోస్ట్ ఉందన్న ఎవరు చెప్పారు ఎత్తేసారని అని పక్కన డ్రైవర్ని అడిగితే చెప్పాడు అనమాట, వేరే బండి డ్రైవరు. అక్కడ కూడా పెద్ద బండికి వచ్చేసి ఫార్మల్స్ అయితే తీసుకుంటారని అయితే అంటా ఉన్నారు. చూద్దాం మళ్ళీ బార్డర్ మరి బంద్ ఉన్నా కానీ ఎలా వసూలు చేస్తారో ఏంటనేది ఒకసారి తీసుకుంటారా తీసుకోరా అనేది చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకా ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక పదహైదు కిలోమీటర్ అయితే వెళ్ళిపోతే మహారాష్ట్ర బార్డర్ అయితే వచ్చేస్తుంది. జడ్చర్ల నుండి ఇంకా మొత్తం మనకి ఫోర్ లైన్ అనమాట. మనం వచ్చేటప్పుడు వచ్చేసి హైదరాబాదు, హైదరాబాద్ నుండి కరీంనగర్, కరీంనగర్ నుండి రామగుండం, రామగుండం నుండి బెల్లంపల్లి, బెల్లంపల్లి తర్వాత ఆసిఫాబాద్, ఆసిఫాబాదు నెక్స్ట్ వచ్చేసి ఇంకా చంద్రపూర్ అయితే వచ్చేస్తుందంట. ఇంకా ముందు ఏ ఊర్లో వస్తుందో అది కూడా చూసుకుందాం. రోడ్లు వచ్చేసి చూడండి ఇలా ఉన్నాయి. ఇది చూడండి అండర్ గ్రౌండ్ మాదిరిగా ఎలా ఉందో. ఏదో బ్రిడ్జ్ అయితే కడుతున్నారు, కాకపోతే ఇంకా left side right side road అయితే కనిపించట్లేదు. అండర్ గ్రౌండ్లో అయితే వెళ్తా ఉన్నాం. బల్లార్షా నలభై రెండు కిలోమీటర్లు, చంద్రాపూర్ వచ్చేసి యాభై ఏడు, నాగ్పూర్ వచ్చేసి రెండు వందల పది కిలోమీటర్లు. ఇదే మహారాష్ట్ర బార్డరు. ముందుగా మరి కాటా ఎక్కియాలి అంటే తెలీదు. తమిళనాడు బండి కాటా అయితే ఎక్కించింది. ఇక మనం కూడా కాటా అయితే వేసేసుకుందాం. మన ఆంధ్ర బండ్లు కూడా నిలబెడ్డాయి. ఇక ఆటో దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నట్టు అయితే ఉందన్నమాట. చూద్దాం మరి. బండి అయితే నిలబెట్టారు ఇక్కడ, మనం కూడా నిలబెట్టి ఇచ్చేద్దాం. ఎంత తీసుకుంటారో ఏంటో తెలీదు, వెళ్ళి చూస్తూ. ఇక ఆర్టీఓ అక్కడ ఫార్మసీ మామూలు అయితే ఏం తీసుకోలే అని అనుకున్నాను, కాకపోతే మహారాష్ట్ర ఆర్టీఓ కూడా వచ్చాడు. ఇక బార్డర్లో కాటా వేసుకున్న తర్వాత కాటా స్లిప్ తీసుకొని ఆటో దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఐదు వందలు అయితే తీసుకున్నారనమాట. మన బండి ఓవర్ లోడ్ లేదు, హైట్ లోడు లేదు, ఓపెన్ డోరు లేదు, ఏం లేదు. అయినా చాలా సీక్రెట్గా అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇక కరెక్ట్గా ఎంక్వైరీ చేసుకుని కరెక్ట్గా వీళ్ళు పట్టుకునే వాళ్ళు పట్టుకుంటే కరెక్ట్గా వీళ్ళు బొక్కలుగా వెళ్ళిపోతారు. ఇక ఏం చేద్దాం, ఆర్టీఓ కూడా కాదు, లోపల ఎవరో వాళ్ళు. ఇంకా డబ్బులు అయితే ఐదు వందలు అయితే తీసుకున్నాడు. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత మనకి రోడ్లు వచ్చేసి చూడండి, ఇంకా అక్కడ దాకా మనకి తెలంగాణ ఆర్టీఓ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వరకు మనకి రోడ్ అయితే సూపర్గా అయితే ఉంది. ఇంకా ఎప్పుడు మనకి మహారాష్ట్ర ఆర్టీఓ ఇంకా టచ్ అవుతుంది బార్డరు అన్నప్పుడు ఇక రోడ్ వచ్చేసి మొత్తం ఇట్లానే ఉందన్నమాట. ఇంకా ఇది ఎక్కడ దాకా ఉందో ఏంటో తెలీదు. బండ్లు కూడా ట్రాఫిక్ అయితే ఉంది అనమాట. అలాగే రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. ఇక చూసుకుంటూ చూసుకుంటూ అయితే పోవాలా. ఈ రాయపూర్కి వెళ్ళేదానికి రెండు మూడు రోడ్లు అయితే ఉన్నాయంట. ఈ రెండు మూడు రోడ్లో ఇక గడ్చిరోలి రోడ్లో వెళ్తే ఫారెస్ట్ రో ఫారెస్ట్లో అయితే వెళ్తుంది అనేది చెప్పారు. ఇక చాలా మందిని ఇంకా ఎంక్వైరీ అయితే చేశాను. మనం రెండు మూడు రస్తాలు అయితే ఉన్నాయి, మేము గడ్చిరోలి ఆ రోడ్లో జంగల్లో అయితే వెళ్తామని అయితే అన్నారు తమిళనాడు బండ్లో. ఇక వేరే వాళ్ళ బండ్లు కూడా అడిగాను. ఇంకా తమిళనాడు బండి కూడా ముందైతే ఉంది, వాళ్ళు కూడా ఆ దారిలోనే వెళ్తారంట. చూద్దాం మరి మనం కూడా అదే రోడ్లోనే చూసుకుని వెళ్దాం. అప్పుడు ఎప్పుడో ఒక ఆరు సంవత్సరాల కింద అయితే వచ్చాను నేను. ఇక కాకపోతే ఆరు సంవత్సరాల కింద అంటే అప్పటికిప్పటికే రోడ్లు చాలా చేంజ్ అయిపోయినాయి అనమాట.
ఇంకా చూసుకుంటే వెళ్ళిపోదాం. అలాగే ఇంకా మనకి బండిలో కూడా కిరాణా సరుకులు ఇక అయిపోయినాయి. కిరాణా సరుకులు కూడా ఎక్కడన్నా చూసుకుని తీసుకోవాలని చూశాను అనమాట పొద్దున్న నుంచి. ఇక అన్ని రోడ్డుకి చాలా దూరంగా అయితే ఉన్నాయి కిరాణా అంగుళ్ళు. ఇక ఎందుకులే ముందు తీసుకుందాం ఆడ తీసుకుందాం అని ఇట్లే వెళ్తానే ఉన్నాం. ఇంకా ఎక్కడన్నా మంచిగా కిరాణా కొట్టు ఏదైనా కనబడితే ఇక అక్కడే ఇంకా బండ్లకు సంబంధించిన సరుకులు ఏమైనా ఉన్నా తీసుకొని బండ్లు అయితే పెట్టేసుకుందాం. ఇక టైం కూడా మనకి కరెక్ట్గా రెండు అయితే అవుతా ఉంది. ఇంకా చూసుకుంటూ వెళ్దాం. మొత్తానికి క్లైమేట్ కూడా మనకి పొద్దున్న నుండి మొత్తం క్లైమేట్ చాలా కూల్గా అయితే ఉందన్నమాట. మొత్తం మాడ ముచ్చుకునే ఉంది. అసలు జర్నీ చేస్తుంటే అసలు జర్నీ చేసినట్టే లేదనమాట. బాగా వాతావరణం కూల్గా ఉంది కాబట్టి ఇంకా బండి నడిపినట్లల్లా ఇంకా నడుపుద్ది అవుతుంది కానీ బేజారు అయితే రావట్లేదు. టైం కూడా రెండున్నర అయితే అవుతా ఉంది. ఇంకా మధ్యలో ఒక చోట రోడ్లో అయితే నిలబెట్టాము. ఇంకా వంట చేసుకుందాం అని చెప్పి ఇంకా రోడ్డు పక్కన అయితే నిలబెట్టామన్నమాట. మన ఆంధ్ర బండి కూడా ఒక బండి అయితే నిలబడింది. ఇక మనం కూడా చాలా ఇక్కడే వంట చేసుకుని శుభ్రంగా తిని మళ్ళీ బయలుదేరదాం. ఇవాళ ఎట్లా అన్లోడ్ అయితే చేసుకోలేము, ఇంకా రేపే కాబట్టి ఇంకా నైట్కి అయితే పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. ఇంకా వంట అయితే చేసుకుందామని చెప్పి ఇంకా నిలబెట్టాం బండి అయితే. వంట గింట అంతా శుభ్రంగా చేసుకుని తినేదైతే అయిపోయింది. ఇంకా భోజనం చేసేసుకుని ఇంకా శుభ్రంగా ఇంకా లోపల సామాన్లన్నీ కట్టేసుకుని ఇంకా బయలుదేరేసాం. ఇంకా బయలుదేరగానే ఇంకా వర్షం వచ్చేసి ఇంకా ఫుల్ స్టార్ట్ అయింది అనమాట. చూసుకోవచ్చు మీరు కూడా ఎంత వర్షం పడుతుంది చూడండి. అన్నం స్టార్ట్ చేసినప్పటి నుండి లైట్ చినుకులు పడుతుంటది. ఇంకా వస్తూ వస్తూ ఇంకా ఫుల్ స్టార్ట్ అయింది అనమాట వర్షము. చూడండి ఒక పక్కన వర్షం కూడా లోపల కదా, క్యాబిన్ లోపల అసలు బయట అయితే కనిపించట్లేదు. ఏం ట్రాఫిక్ అయింది చూడప్ప అమ్మ రోడ్డు. ఈ లెఫ్ట్ సైడ్ అంతా బ్రిడ్జ్ ఉండే దగ్గరల్లా ఇట్లా రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటది. బండ్లు పాస్ కావు, ఒక పక్క వర్షము, కరెక్ట్ దారం పట్టినట్టు ఉందన్నమాట. ఈ వర్షంలో కొద్దిగా ఈ రోడ్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఏదైనా కొద్దిగా లెఫ్ట్ సైడ్ తిరిగామనుకో, దిగితే మాత్రం ఇంక అంతే కథ, బండి దిగబడిపోయిస్తాం అనమాట. ఈ ఆటోలో కరెక్ట్ ఆపోజిట్ పాయింట్ లో పెట్టాడు బండి, అందుకే ఇంకా ట్రాఫిక్ అయిందనమాట. పెద్ద వానలే వాన కదా, మొత్తం ఇది అడవి. ఈ అడవిలోన ఈ వర్షం నీళ్ళన్నీ ఇంకా ఈ రోడ్డు చేస్తుంటారు కాబట్టి అంతా ఈ డౌన్లోకి నీళ్ళంతా వచ్చేస్తూ ఉండాలి అనమాట.
బ్రిడ్జి ఎంత హైట్లో ఉంది చూడండి. ఇది పాత బ్రిడ్జి అయినట్టుంది, పక్కన అయితే కొత్తది కడతా ఉన్నారు. చూడండి ఎలా ఉందో, ఎలా ఉందో చూడండి బ్రిడ్జి. చాలా హైట్లో అయితే కడుతున్నారు అనమాట బ్రిడ్జి కూడా. పైన పిల్లలు కూడా చూసుకోవచ్చు, హైట్ దాకా చూడండి, సూపర్ కదా. ఇంకా ఇదంతా రెడీ అయ్యే లోపల ఇంక ఎప్పుడవుతుందో. ఇక్కడ కనిపించేదంతా రాజూరా ఊరి పేరు వచ్చేసి మహారాష్ట్రలో అయితే వచ్చేస్తుంది ఇది. వర్షము ఫుల్ పడుతుంది అనమాట, ఇంకా అస్సలు తక్కువే కావడం లేదు వర్షం వచ్చేసి. ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే చంద్రపూర్. చంద్రపూర్ వచ్చేసి ఇంకా మనకి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉందన్నమాట చంద్రపూర్. మళ్ళీ మనకి అక్కడ ఏమైనా హైవే టచ్ అవుతుంది ఏంటో తెలీదు, చూద్దాం ముందుకు వెళ్ళిన తర్వాత. ఈ వర్షంలో డ్రైవింగ్ చేసుకుంటూ పోతుంటే భలే సంతోషంగా ఉందన్నమాట. భలే ఉంటుంది వర్షంలో డ్రైవింగ్ చేసుకుంటూ ఇట్లా రోడ్లో వెళ్తూ ఉంటే భలే కనిపిస్తుంది అనమాట. ఆ ఛాన్స్
నాకైతే ఫుల్ హ్యాపీ.
బాగా వర్షంలో పోతున్నా, ఎందుకంటే మనం బండిలో ఉండే సరుకు నానకుండా పట్టాలు సేఫ్ చేసుకుంటే చాలు, ఇంక అంతే. ఎట్లయినా వర్షం కొట్టిన ఇబ్బంది అయితే లేదు. మళ్ళీ ఇదేదో మళ్ళీ రోడ్ అయితే వచ్చింది. ఈ రోడ్ అన్నా బాగుందో లేదో తెలియదు కానీ రోడ్డు అక్కడి నుంచి ఇంకా మొత్తం ఇట్లే ఉందన్నమాట రిపేర్లో రోడ్డు. మరి ఇక్కడ లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలా. ఈ రైట్ సైడ్ ఎక్కడికి వెళ్తుంది అంటే తెలియదు కానీ లెఫ్ట్ కట్ చేసుకుని ఇట్లా ముందుకు వెళ్ళిపోవాలన్నమాట. చంద్రాపూర్ ఊర్లోకి ఏమన్నా వెళ్తుంది అంటే తెలియదు, మరి ఊర్లో నుంచి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది నాకు తెలిసి. వర్షం అయితే తగ్గింది కొద్దిగా, లైట్ చినుకులు ఎక్కడో ఒక చోట, కానీ వర్షం పడేదంటే బాగానే పడింది వర్షం వచ్చేసి. ఇంకా మెయిన్ రోడ్ మనకి ఎక్కడ దొరుకుతుంది ఏంటో తెలియదు కానీ చూసుకుంటూ అయితే పోతా ఉన్నాం. ఇక చంద్రాపూర్ ఊర్లోకి వచ్చిన తర్వాత ఇక లాస్ట్లో మనకి గడ్చిరోలి అని చెప్పేసి రైట్కి అయితే రాశారు. ఇంకా సర్కిల్లో రైట్ కట్ చేసుకుని ముందుకైతే వచ్చామన్నమాట. ఇక మనకు కూడా చాలా రోజులైతే అయింది నేను రాక. ఒకసారి తమిళనాడు బండి ఒక టోల్గేట్ దగ్గర అయితే కలిశాడు అనమాట. ఆయన అడిగితే నేను కూడా రాయపూరే వెళ్ళేది, ఇక ఆ బండితో పాటు వెళ్దామని చెప్పి నేను కూడా మాట్లాడుకుని తమిళనాడు బండి అయితే వెళ్తా ఉన్నాను. ఇంకా తమిళనాడు బండి వచ్చేసి ఎందుకు ఆపుతా ఉన్నట్టున్నారు, దేనికి ఆపుతారంటే అడుగుదాం. ఎందుకంటే ఆ బండి వెనక్కి వెళ్ళిపోతే అది పచ్చరి కాబట్టి తొందర చాలా స్పీడ్గా అయితే వెళ్ళిపోతుంది అనమాట. మనం కూడా టీ అంతా తాగేసి రెడీగా అయితే ఉందాం. சார் ஆ சரி சரி சாப்பிட ஆயிடுச்சா? அங்கே ஆயிடுச்சா? நான் டீ கொடுத்துட்டு வந்திருக்கேன், నేను సాப்பிட்டு కూడా. ఇది కూడా టమాటాలు చూడండి, ఇది కూడా వీళ్ళ బండి అనమాట. వీళ్ళు రెండు బండ్లు కలిసి వెళ్తున్నారు, వీళ్ళ వెనక మనం ఫాలో అవుదాం. ఒకసారి టైర్లు అన్నీ చెక్ చేసేసుకుందాం ఎలా ఉన్నాయో ఏంటో అన్నది. ఏపా ఫ్యాషనా? పైన టీ షర్టు లోపల బనీనా మడలా నువ్వు కూడా?
ఫ్యాషన్
ఉందా రోడ్డు ఏమేమి బాగలేదు అసలు, ఏం వద్దు అంతా బురద బురద. బండి సర్వీసింగ్ చేస్తాం అనుకున్నాం వచ్చేటప్పుడు, ఆడ సర్వీసింగ్ చేసింటే మొత్తం గబ్బులేసేది అనమాట బండి. ఈ వర్షాకాలం వచ్చేసి సర్వీసింగ్ కూడా అంతగా చేయకూడదు, ఎందుకంటే ఇట్లా వర్షాకాలం కాబట్టి వర్షం వచ్చి ఇంకంతా మొత్తం గబ్బులేస్తుంది అనమాట. తమిళనాడు బండి వచ్చేసి వాళ్ళు మధ్యాహ్నం మరి పచ్చరు కదా, భోజనం చేశారో లేదో తెలియదు కానీ ఇక మేము భోజనం చేస్తామన్నా ఇక భోజనం చేసి మళ్ళీ బయలుదేరదాం, కొంతసేపు ఆగుతారు ఆగండి అని అయితే చెప్పారు. ఇక మేము కూడా టీ తాగేసి ఇక రెడీగా అయితే ఉన్నాం. ఇక వాళ్ళు బయలుదేరేశారు, మనం కూడా బయలుదేరేసామన్నమాట. ఇక రోడ్ వచ్చేసి మొత్తం అడవిలో అయితే వెళ్తా ఉన్నాం. చూడండి మీరు కూడా ఎలా ఉంది ఏంటనేది. ఫారెస్ట్ ఫారెస్ట్ అనమాట, మొత్తం ఫారెస్ట్ ఇది. ఇప్పుడిప్పుడే ఇంకా చీకటి అయితే పడతా ఉందన్నమాట. ఇంకా తర్వాత నైట్ వేలో ఏం కనబడదు, ఇంకా ఇప్పుడే చూసుకోవచ్చు మనం అంతా. ఏదో రన్నింగ్ లోన సౌండ్ అయితే వస్తుంది అనమాట, ఏదో టైర్ పంచర్ అయిన సౌండ్ ఎలా వస్తుందో ఆ టైప్ లో సౌండ్ అయితే వస్తా ఉంది. కింద దిగి ఒకసారి చెక్ చేసుకుందాం, మరి ఏం సౌండ్ ఏంటో తెలియదు కానీ చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఆడ ఒక దగ్గర నిలబెట్టి చెక్ చేశాను, అక్కడ ఏం అనిపించలేదు. ఇక మన ఫ్రెండ్ వచ్చేసి చెక్ చేస్తూ ఉంటాడు, ఏమో కనిపించినా ఏం కనిపించలేదు. అవతల చూడు, ఏమన్నా నట్టు బోల్ట్ అట్లా కొట్టినా కూడా ఇది అవుతుంది అన్నమాట. ఏడు చూపి ఇదేం రాయా ఏమొచ్చి ఇచ్చి రాయి అంతా టైర్లు అలాగే లోపల అన్ని లోపలికి దూరి అంతా చెక్ చేసుకున్నాం. చెక్ చేసుకున్న తర్వాత ఇక మనకు వచ్చేసి ఏం సౌండ్ కానీ పంచర్ కానీ ఏమి కాలే. టైర్లో రాళ్ళు కానీ అలాగే ఏదన్నా నట్టు బోల్ట్ గుచ్చి ఏదన్నా పంచర్ అయింది అనుకుంటే కూడా అది కూడా లేదు. మరి ఏమైంది అంటే తెలీదు. మొత్తానికి అన్నీ అయితే బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం నెమ్మదిగా. ఇక తమిళనాడు బండ్లు ఇంకా ముందైతే ఉండేవి, ఇంకా బండ్లు ఇంకా వెనకాలైతే పట్టించుకుని వెళ్తూ ఉన్నాను. ఇక సౌండ్ వచ్చేసరికి ఇంకేం చేయాలో తెలియక బండి అయితే ఆపేసుకున్నా. ఇంకా బండి అయితే వెళ్ళిపోయినా అనమాట. ఇంకా మనం ఇక్కడ నుంచి మనమే చూసుకుని అయితే వెళ్ళిపోదాం. గచ్చిరోలి ఇంకా కరెక్ట్గా మనకు ఒక పదహైదు కిలోమీటర్లు అయితే ఉంది. ఇక గచ్చిరోలి నుండి ఇక మళ్ళీ అక్కడ ఎంక్వైరీ చేద్దాం ఎలా వెళ్ళాలో ఏంటన్నది. ఇక్కడ కనిపించేదంతా గచ్చిరోలి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ కట్ చేసుకోవాలా. వర్షం రాలేదు ఇంకా, లైట్ అడవక చినుకులు పడుతుండే. ఎక్కువ వర్షం వస్తే అంతే కథ. ఇంకా వానలనే డీజే ఇంకా సాంగ్స్ చేస్తారు మనం డాన్స్ లో. భారత్ బంక్ లో వచ్చేసి ఇక డీజిల్ వచ్చేసి ఫుల్ అయితే చేయించేసాం.
ఎందుకు చేయించామంటే ఇక ఛత్తీస్గఢ్లో వచ్చేసి డీజిల్ రేట్ ఎక్కువ, ఇక అందుకే ఇక్కడే మనం మహారాష్ట్రలో డీజిల్ ఫుల్ చేయించేస్తే ఇక తక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడే డీజిల్ అయితే ఫుల్ అయితే చేయించేసాం. కాటా వేసిన తర్వాత మన టోటల్ వెయిట్ వచ్చేసి నలభై మూడు ఎనిమిది వందల పది. ఇప్పుడు ఇచ్చిన స్లిప్ తీసుకుపోయి ఆటో ఆటో సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి అయితే పోవాలా. పోయి ఆ స్లిప్ చూపించేస్తే ఇంకా మన బండి పాసింగ్ చెక్ చేసుకుని కరెక్ట్గా ఉందనుకో వాళ్ళు మామూలు తీసేసుకుని వదిలేస్తారు. బండ్లు వచ్చేసి చూడండి అన్ని బండ్లు నిలబడ్డాయి, ఇక్కడ నిలబెడదాం. ఇంకా ఇక్కడ కూడా ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లోపల ఇంకా మనం కాటేషన్ స్లిప్ చూపించాను. చూపించిన తర్వాత ఇంకా వాళ్ళు డబ్బులు అయితే అడిగారు. ఫోర్టీన్ టైర్ కాబట్టి ఏడు వందలు అయితే డబ్బులు అయితే తీసుకొని ఇంకా వెళ్ళిపోమనేది చెప్పారనమాట. ఇంకా బార్డర్ దాటేసుకొని ముందుకైతే వచ్చేసాను. ఇక ఇక్కడ నుండి కరెక్ట్గా ఛత్తీస్గఢ్ ఇక బార్డర్ వచ్చేసి ఆర్టీఓ చెక్ పోస్టు, అది ఇక్కడ నుండి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మళ్ళీ అక్కడ చూద్దాం, అక్కడ ప్రాసెస్ ఫార్మసీ తీసుకొని వదులుతారా లేకుంటే మెకానికల్ మన బండికి రాయించుకుంటారా ఏంటనేది మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనకి టైం కూడా కరెక్ట్గా ఒకటి యాభై అయితే అవుతా ఉంది. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం ఏమవుతుంది ఏంటనేది. ఇంకా మనకి రాయపూర్ వచ్చేసి కరెక్ట్గా ఒకటి ముప్పై అయితే ఉందన్నమాట, అంటే నూట ముప్పై కిలోమీటర్లు అయితే ఉంది. ఇక అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇక మనకి దాదాపుగా నూట ఎనభై రెండు వందల దగ్గర అయితే ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్. మళ్ళీ మార్నింగ్ అయిపోతుంది మొత్తానికి మనం వెళ్ళేసరికి. ఇక అక్కడ చూసుకుంటే వెళ్ళిపోదాం. ఛత్తీస్గఢ్ ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా బార్డర్కి పాస్ చేసుకునే దానికి లైన్లో అయితే ఉన్నాం అనమాట. ముందు వచ్చేసి మన ఆంధ్ర బండి ముందు కూడా రెగ్యులర్ తిరుగుతూ ఉంటారు వాళ్ళు. మెకానికల్ ఇక్కడ కట్టించుకోవాల్సిందేనా లేకపోతే మామూలు ఫార్మల్స్ ఇచ్చి బయలుదేరొచ్చా అని అడిగి రమ్మని అయితే చెప్పాను. ఇంకా అడిగి వచ్చేదానికైతే మన చాంద్ అయితే వెళ్ళాడు.
ఏమంటే చదువు అడిగితే
అడిగితే కేసు రాపించుకోమంటా అని చెప్తున్నాడు.
కేసు రాపించుకోవాలంటాడా?
లేకపోతే ముందు టోల్గేట్ కాడ ఆర్టీఓ ఉంటాడు, ఇబ్బంది పెడతారు, వెయ్యి రెండు వేలు అని ఇబ్బంది పెడతాడు.
అదేలే
కేసు రాపించుకుంటే ఎవరికి ఏం ఇబ్బంది ఉండలేదు అని చెప్తున్నాడు.
సరేలే, రాపించుకుందా ముందు. ఇంకా మెకానికల్ ఏదైతే ఉందో ఆ కేసు రాపించేసుకుంటే సరిపోతుంది.
మెకానికల్ ఏం లేదంట, ఓన్లీ కేసు రాపించుకోమంట.
అదే మెకానికల్ది, అదే కేసు అంటే ఇంకా అదే దానికి సంబంధించింది మెకానికల్ది. అన్నీ లైన్లో నిలబడ్డా అనమాట ఆర్టీఓ పాస్ చేసుకునే దానికి. ఇటు సైడ్ కూడా ఉన్నాయి బండ్లు, అటు నుంచి బయటకు వచ్చే బండ్లు అనమాట అవన్నీ. ఇక ఈ ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, ఈ ఛత్తీస్గఢ్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పోయి మనము కేసు రాపించుకొని ఇంకా బండి దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ ఆర్టీఓ కేసు రాసింది వచ్చేసి రెండు వేల ఆరు వందలు అయితే రాశాడు. ఇది మనకు ఒక నెల వరకు అయితే నడుస్తుంది అనమాట. నెల వరకు నడిస్తే ఈ నెల అంటే మరి ఇంకా మనం డేట్ టు డేట్ అయితే కాదు, మళ్ళీ ఒకటో తారీఖు వచ్చిందనుకో ఒకటో తారీఖు అయిపోయింది, ఇంకా దాని పని దాని టైం అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఏమైనా వచ్చినా మళ్ళీ కట్టుకోవాల్సి ఉంది కంపల్సరీ. ఇక అది కట్టుకోకుండా అట్లే వెళ్ళామనుకో మనకి ఛత్తీస్గఢ్లో వచ్చేసి ఇంకా అన్లోడ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ బయటకు వచ్చే లోపల అక్కడక్కడ టోల్ గేట్ దగ్గర ఇంకో ముందు చాలా చోట్ల కార్లు వేసుకుని నిలబడి ఉంటారు అనమాట. ఇక బండి రాగానే బండి నిలబెట్టేసి మెయిన్ ఇదే కేసు ఏదైతే ఉందో ఆ ఇది స్లిప్ చూశారనుకో, చూసే వంద రూపాయలు రెండు వందలు ఇచ్చి వెళ్ళిపోవచ్చు. లే లేకపోతే అది లేకుండా అనుకో ఇంకా ఆరు వందలు ఐదు వందలు లెక్క లేకుండా అట్లా అడుగుతారు. ఒకరికైతే ఇవ్వచ్చు, కాకపోతే ఒక ఐదారు మంది అట్లా ఉన్నప్పుడు ఈ రెండు వేల ఆరు వందలు ఎంతైతే ఉందో దీనికి మళ్ళీ వెళ్ళి అన్లోడ్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చే లోపల మూడున్నర వేలు అవుతుందో నాలుగు వేలు అవుతుందో తెలీదు. ఎందుకైనా మంచిది అంత డబ్బులు పోగొట్టుకునేది ఎందుకని రెండు వేల ఆరు వందలు పెట్టి మనం కేసు అయితే రాయించేసుకొని ఇంకా బార్డర్ అయితే దాటేసాం. ఇప్పుడు వచ్చేసి అంతా మొత్తం ఇంకా ఛత్తీస్గఢ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక మహారాష్ట్ర అంతా వెళ్ళిపోయింది వెనకాల. ఇంకా ముందు వచ్చేసి ఇదంతా ఆ ఛత్తీస్గఢ్. ఇంకా Raichur వచ్చేసి వంద కిలోమీటర్ అయితే ఉంది ఇక్కడ నుండి.